ఈరోజు ఈ బిస్కెట్ల గురించి చెప్పుకుందామండి. మా ఇంటికి దగ్గరలోనే సంత జరిగిద్ది. ఆ సంతలో ఒక చోట సైకిల్ మీద 4 రకాల బిస్కెట్లు పెట్టుకొని కుర్రోడు అమ్ముతున్నాడు. ఇదిగో ఇప్పుడు మనం చూసే ఇలాంటి బిస్కెట్లు, పెద్దవి అర్ధచంద్రాకారంలో ఉండే బిస్కెట్లు, స్టార్ బిస్కెట్లు, ఇంకో రకం ఏదో పెట్టి 4 రకాలు పెట్టి అమ్ముతా ఉన్నాడు. అది చూసి నేను కూడా సరే కొనుక్కుందామని అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళేటప్పటికే ఓ 30 ఏళ్ల వయసున్న చిన్న పిల్లల తల్లులు ఓ 10 మంది ఆ బిస్కెట్ల దగ్గర బేరం ఆడుతూ ఉన్నారు. బిస్కెట్లు అమ్మే అతను కేజీ 240 రూపాయలు చెప్తున్నాడు. పావు కేజీ 60 రూపాయలకి ఇస్తానంటున్నాడు. వీళ్ళు 30 రూపాయలకు అడుగుతున్నారు. నేను కూడా పోయి నుంచున్నాను, అడుగుతున్నారు. అతను ఇవ్వను ఇవ్వను అంటున్నాడు. వీళ్ళేమో ఆ కుర్రోడు సంచులను పట్టుకొని ఇయ్యి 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 వస్తాయి, ఇయ్యి ఇయ్యి వస్తాయిలే ఇయ్యి అంటున్నాడు. రూపాయి కూడా తగ్గించినమ్మా అంటున్నాడు ఆ కుర్రోడు. సరే 50 రూపాయలకి ఇస్తావా అని అడిగాను నేను పావు కేజీ. ఇస్తాను తీసుకోమన్నాడు. వాళ్ళు అన్నారు, ఎందుకండి స్కూల్ దగ్గర పిల్లల కోసం పెట్టి అమ్ముతారు, పావు కేజీ 30 రూపాయలే అన్నాడు, 50 రూపాయలు 20 రూపాయలు ఎక్కువ పెట్టి తీసుకుంటున్నారు అన్నారు. నేను అన్నాను, అమ్మాయి మనం బయట సూపర్ మార్కెట్లో ప్యాకెట్ మీద ఎంత రేటు ఉంటే అంత రేటు పెట్టి తెచ్చుకుంటున్నాం కదా, కావాలన్నప్పుడు స్విగ్గీ జొమాటోలో పెడితే జిఎస్టీలతో సహా కట్టి తెచ్చుకుంటున్నాం కదా, పాపం ఒకే 20 రూపాయలు 10 రూపాయలు మనం వెళ్ళే పని లేకుండా మనం అతనికి ఇచ్చినందువల్ల మనం ఏం మేడలు మిద్దెలు కట్టేది ఏం లేదు కదా. మళ్ళీ అతను మన దగ్గరకు తెచ్చి మరీ మనకిస్తున్నాడు. గీసి గీసి గిద్దలాడినా మనం 10 మందిని కొంటే అతనికి 10 రోజులు 200 రూపాయలు మిగులుతాయి, అంతకంటే పెచ్చు మిగులుతాయి. ఆ 200 మనం ఏ రూపంలో పారబోస్తామో కూడా తెలియదు అన్నాను. వాళ్ళు అప్పుడు అమ్మేవని మొహం కేసి ఆ బిస్కెట్ల సంచులు కేసి చూసి కామ్గా సరేనండి అన్నారు. వెంటనే తలా కేజీ కేజీ కొనుక్కున్నారు. 10 మంది 10 కేజీలు కొనుక్కున్నారు. ఆ కుర్రోడు వాటిని పావు కేజీ 50 రూపాయలు, కేజీ 200 రూపాయలు చొప్పున ఇచ్చాడు. అందరు కొనుక్కొని సంతోషంగా వెళ్ళాడు. మాకు బిస్కెట్లు ఇచ్చిన కుర్రోడు కూడా సంతోషంగా ఉన్నాడు. చూసి అనిపించిందండి, మనుషుల్లో ఇంకా 100కి 90% మంది మనుషుల్లో మంచితనమే ఉందండి, గుండెల్లో తడి కూడా ఉంది. ఇది మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.